రైట్, జనసేన పార్టీ టీడీపీ కలిసి రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసింది. అయితే జనసేన పార్టీకి ఎన్ని సీట్లు కేటాయిస్తే ఏంటి అని చెప్పి చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే మనకు వచ్చింది. అటు టీడీపీ కూడా కొన్ని స్థానాలు కేటాయిస్తూ వారు కూడా ఒక ఫస్ట్ లిస్ట్ అయితే రెడీ చేసుకున్నారు. అయితే జనసేన పార్టీకి సంబంధించి అందరూ చాలా మంది ఎన్ని సీట్లు ఇస్తారు, ఏంటి, ఎక్కడెక్కడ పోటీ చేయబోతుంది అనేది చాలా మందికి ఒక క్లారిటీ అయితే లేదు. అయితే దీనికి సంబంధించి జనసేన పార్టీ రేపు అంటే పదో తారీఖు ఒక లిస్ట్ని అయితే ప్రిపేర్ చేసింది. అది అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి అయితే రెడీ అవుతున్నారు. అయితే దానికి సంబంధించి మనకు ఒక లిస్ట్ అయితే మన దగ్గరికి వచ్చింది. దానికి సంబంధించి ఒకసారి క్లియర్గా చెప్తాను. అంటే దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు స్థానాలు అయితే మాత్రం ఇప్పటి వరకు పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా, అంటే ఫస్ట్ లిస్ట్ అనుకోవచ్చు, లేదంటే ఇదే ఫైనల్ లిస్ట్ కూడా అనుకోవచ్చు. అయితే రేపు అనౌన్స్ చేసే దాన్ని బట్టి దీంట్లో పేర్లు మ్యాక్సిమం అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇవే ఉంటాయి అని చెప్పి చాలామంది జనసేన పార్టీ ఆఫీస్ నుంచి అయితే మనకి సమాచారం అందుతుంది. అయితే ఫస్ట్ నుంచి దీనికి సంబంధించి నరసరావుపేట సారీ నర్సన్నపేట నర్సన్నపేట అంటే విజయనగరం అటు మన ఉత్తరాంధ్రకి సంబంధించి నర్సన్నపేట, శృంగవరపుకోట, నెల్లిమర్ల, విశాఖ సౌత్, పెందుర్తి, అలాగే గాజువాక, యలమంచిలి, మాడుగుల, రాజోలు, కాకినాడ సిటీ, పిఠాపురం, రాజమండ్రి సిటీ, రాజానగరం, అమలాపురం, కొత్తపేట, నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు, ఉంగుటూరు, అవనిగడ్డ, మచిలీపట్నం, పెడన, విజయవాడ వెస్ట్, గుంటూరు వెస్ట్, తెనాలి, చీరాల, దర్శి, తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, రాజంపేట, ఆళ్లగడ్డ, అనంతపురం టౌన్, ధర్మవరం, అలాగే రామచంద్రాపురం, ఇంకొకటి వచ్చేసి మనకి ముమ్మిడివరం కూడా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు ముప్పై ఆరు స్థానాలు అయితే బయటకు వచ్చాయి. ఇటు రామచంద్రాపురం లేదంటే ముమ్మిడివరంలో ఏదో ఒక సీట్ అయితే మాత్రం జనసేన పార్టీకి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటు విజయవాడ కావచ్చు, లేదంటే ఇంకొక ఇటు అంటే కృష్ణా, గుంటూరు ఈ ఏరియాలో కూడా ఇంకొక ఒకటి రెండు స్థానాలు కూడా తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఫైనల్ దశకు చేరుకుంది వాళ్ళ లిస్టు కూడా. రేపు పదో తారీఖే అంటే జనవరి పదో తారీఖు అఫీషియల్గా జనసేన పార్టీ ఆఫీస్ నుంచి అయితే అనౌన్స్ చేయడానికి వచ్చినటువంటి లిస్టు మనకైతే దొరికింది. సో దానికి సంబంధించి రేపొద్దున్న అఫీషియల్గా వారు బయటకు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గాల్లో వాళ్ళ బలాలు ఆల్రెడీ మనం గతంలో కూడా ఒక లిస్ట్ అయితే చెప్పుకున్నాం. ఎగ్జాక్ట్గా అదే లిస్ట్ అయితే ఇప్పటి వరకు బయటకు వచ్చింది అనుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తిగా అంటే కొన్ని కొన్ని స్థానాలు పెరిగాయే తప్ప ఇప్పటి వరకు తగ్గిన పరిస్థితి అయితే కనిపించలేదు. సో ఏదేమైనా కానీ జనసేన పార్టీ ఈసారి అలాగే టీడీపీ కూడా చాలా బలంగా గెలిచేటువంటి స్థానాలనే ఎంచుకుందనుకోవచ్చు. ఈ సీట్లన్నీ కూడా చూసుకుంటే అటు నరసన్నపేట కావచ్చు, శృంగవరపుకోట కావచ్చు, నెల్లిమర్ల కావచ్చు. నెల్లిమర్లలో చాలా బలంగా జనసేన పార్టీ ఉంది. అలాగే విశాఖ సౌత్ అంటే కొంతమంది ఇటు భీమిలికి సంబంధించి కూడా పోటీ చేస్తుంది అని చెప్పి అనుకున్నారు విశాఖకు సంబంధించి. సో భీమిలి అనేది ఒక కొంచెం పెండింగ్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అది కూడా ఏమన్నా అటు గంటా శ్రీనివాస్ గారు అక్కడ పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ఎక్కువగా అయితే చాలా మంది అనుకుంటున్నారు. సో దానికోసం అని చెప్పి ఏమన్నా పెండింగ్ పెట్టి ఉండొచ్చు. అలాగే పెందుర్తి కూడా జనసేన పార్టీగానే ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అలాగే గాజువాక, యలమంచిలి కావచ్చు, మాడుగుల, రాజోలు అయితే జనసేన పార్టీదే ఆల్రెడీ. కాకినాడ సిటీ కూడా పవన్ కళ్యాణ్ గారు మొన్న కూడా మొన్న కూడా ఆయన మీటింగ్ పెట్టి సిటీకి సంబంధించి ఎక్కువగా అక్కడ ఉన్నటువంటి నాయకులు అంటే ప్రతి వార్డు నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులను పిలిపించుకుని ఈసారి సిటీలో అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎట్టి పరిస్థితులు ఈసారి దింపాలి అనే ఉద్దేశంతో సిటీలో కూడా బాగా వేయాలని చెప్పి జనసేన పార్టీ భావిస్తుంది. అలాగే పిఠాపురం కూడా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారా లేదంటే వేరే తంగెళ్ల ఉదయ్ గారు లాంటి వ్యక్తి పోటీ చేస్తారా అనేది కూడా ఇంకా పేర్లు అయితే అనౌన్స్ చేయలేదు, కానీ నియోజకవర్గాలు మాత్రం అనౌన్స్ అయిన పరిస్థితి అయితే ఉంది. రాజమండ్రి సిటీ నుంచి అటు కందుల దుర్గేష్ గారు పోటీ చేస్తారని మాత్రం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అనుకోవచ్చు. ఇకపోతే రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, అమలాపురం నుంచి కూడా అటు అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ లీడర్ ఆయన కూడా గతంలో పోటీ చేసి చాలా మంచి ఓట్ పర్సెంట్ అయితే సంపాదించుకున్నారు. ఆయన కూడా ఈసారి అదే ఆయనకి ఇచ్చి ఆయన నుంచి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్తపేట అయితే బండారు శ్రీనివాస్ గారికి ఆల్మోస్ట్ గతం నుంచి కూడా మనం మాట్లాడుకుంటున్నట్టు రెండు పార్టీల నుంచి కూడా ఏకాభిప్రాయంతో కొత్తపేట కాన్స్టిట్యున్సీని ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. నర్సాపురం అయితే బొమ్మిడి నాయకర్ గారు, అలాగే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు, తణుకు మనం క్లియర్గా ఆయనకి సంబంధించి విడివాడ రామచంద్రరావు గారు ఆయన కూడా పోటీ చేస్తారనుకోవచ్చు. కొవ్వూరు, ఉంగుటూరు ఈ కొన్ని ఈ రెండు స్థానాలు కూడా ఎక్స్ట్రా యాడ్ అయినాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ నిడదవోలు కూడా చాలా మంది భావించారు జనసేన పార్టీ పోటీ చేస్తుందని. అక్కడ బీవీఎస్ఎన్ ప్రసాద్ గారు అంటే సినిమా నిర్మాతగా బడా పెద్ద సినిమా నిర్మాత అనుకోవచ్చు ఆయన్ని. అలాంటి వ్యక్తి అటు నిడదవోలు నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అనుకున్నారు. అయితే ఆయన దాని గురించి పెండింగ్ పెట్టారు. అవనిగడ్డ కూడా అటు బండి బండిరెడ్డి రామకృష్ణ ఆయన పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారు కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. పెడ నుంచి కూడా ఈసారి జనసేన పార్టీ అక్కడ దిగుతుంది. అలాగే విశాఖ వెస్ట్, గుంటూరు, తెనాలి తెనాలి గురించి అయితే మనందరికీ తెలుసు. జనసేన పార్టీలో కీలక రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు అక్కడ పోటీ చేస్తారు. చీరాల నుంచి అయితే అక్కడ ఆమంచి స్వాములు గారు అక్కడ చాలా బలంగా ఉన్నటువంటి అన్నదమ్ములు వాళ్ళందరూ ఏ పార్టీలో ఉన్నా సరే వన్ సైడ్గా అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇండిపెండెంట్గా అయినా సరే వాళ్ళ బ్రదర్ కూడా గెలిచిన పరిస్థితి ఉంది. సో దర్శి కావచ్చు, తిరుపతి తిరుపతి అంటే గతంలో జనసేన పార్టీకి చాలా అంటే చిరంజీవి గారు పోటీ చేసి అలాగే అంతకుముందు పిఆర్పీలో ఆయన గెలిచినటువంటి సీటు కాబట్టి అది కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టారు అక్కడ కూడా. అనంతపురం, ఆళ్ళగడ్డ, చిత్తూరు, అనంతపురం, I mean Dharmavaram ఇవన్నీ కూడా జనసేన పార్టీ ఈ ఈ మధ్యన అంటే కొత్తగా యాడ్ అయినాయి అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా కానీ జనసేన టీడీపీ మాత్రం ఒక వ్యూహాత్మకంగా వెళ్ళే అవకాశం మాత్రం ఈసారి ఎన్నికల్లో కనిపిస్తుంది. వాళ్ళ లిస్టు చూస్తుంటే కూడా చాలా చాలా బలంగా ఉన్న చోట వారు పోటీ చేయడానికి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది.